ఫ్రెండ్స్, మనకి హనుమాన్ జంక్షన్లో రేకి హోటల్ అని ఒకటి ఉంది. మన చింతల కోటేశ్వరరావు గారు అని ఒక ఆయన దాన్ని నిర్వహిస్తుంటారు. ఆయన దగ్గర అపారమైన ఆయుర్వేద చిట్కా వైద్యం, అనుభవ వైద్యం ఉంది. ఆయన స్వయంగా కొన్ని రకాల ఆరోగ్యపరమైన మందులు, దినుసులు తయారు చేసి ఇస్తూ ఉంటారు పబ్లిక్కి. అలాగే ఆయన నిర్వహిస్తున్న హోటల్ కూడా ఇది. ఆయన నిర్వహిస్తున్న ఆయన నిర్వహిస్తున్న హోటల్. ఈ హోటల్లో ఆయన ఆరోగ్యపరంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుంటూ కాలుష్యరహితంగా ఆహార పదార్థాలని తయారు చేస్తూ హోటల్ లాగా దాన్ని నిర్వహిస్తున్నారు. దాని పేరు రేకీ హోటల్. మొత్తం రాగి దోశ, రాగి పిండితో ఇడ్లీలు, అలాగే మినప దోశలు, మంచి క్వాలిటీ ఆయిల్, కల్తీ లేని ఆయిల్, అలాగే ఈవెన్ రాగి చెంబు, నీళ్లు తాగే పాత్రలు కూడా రాగి పాత్రలు, మట్టి కుండలతో తయారు చేసి ఆయన నిర్వహిస్తుంటారు. ఆయన దగ్గర మనకి కొన్ని అమూల్యమైన చిట్కా వైద్య సలహాలు కూడా ఉన్నాయి. ఒకసారి మనం ఆయన ఈరోజు మనం కలుద్దాము. కలిసి ఏదో ఒక చిట్కా గురించి ఈరోజు మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా మనం ఆ హోటల్లోకి వెళ్ళి ఆయన మనం ఒకసారి పలకరిద్దాం. కోటేశ్వర గారు, బాగున్నారా?
అయ్యా బాగున్నాండి.
ఎలా ఉంది హోటల్?
లేదు, ఎప్పుడు బిజినెస్ గురించి ఆలోచించం కదా, ఎప్పుడు అందరికీ ఆరోగ్యం ఇవ్వాలనే కాన్సెప్ట్ మనది.
బాగుందా? ఉమ్. ఉమ్.
మనం వండిందే పెడతాం కానీ వాళ్ళు అడిగింది మనం పెట్టం.
అంటే ఈ హోటల్లో పెట్టి ఎంతకాలం అవుతుంది సుమారు ఇక్కడ?
ఇక్కడ పెట్టి దాదాపు పదేళ్ళు అవుతుంది.
పదేళ్ళు అవుతుంది. పదేళ్ళ నుంచి ఒకటే తరహాలో ఒకే ప- పద్ధతిలో.
అంతే అంతే అంతే. మైదాపిండి, పంచదార, అజ్మోటో, ఈ వైట్ పాయిజన్ అనేది మన దాంట్లో ఉండదు.
ఉమ్.
క్యారీ బ్యాగ్లు ఇవ్వం, సిగరెట్ దాంట్లో రానివ్వం.
ఉమ్.
అందుకని చెప్పేసి చాలా ప్రశాంతంగా జరిగింది హోటల్ వ్యాపారం.
మీ దగ్గర కొన్ని ఆరోగ్యపరంగా ఉన్న చిట్కాలు, అనుభవ వైద్యం కూడా మీకు మీ మీ దగ్గర ఉన్నట్టు తెలిసింది. కాబట్టి మా వీక్షకులకు కూడా మీ దగ్గర ఏదైనా అమూల్యమైన సలహాలు, సూచనలు ఉంటే తీసుకొని షేర్ చేద్దామని ప్రా- ప్రా- ఉద్దేశంతో ఈరోజు మనం కలవడం జరిగింది. ఇక్కడ ఏదో ఆయిల్ ఏదో కనబడుతుంది. ఇది ఏం ఆయిల్ అండి ఇది?
హెయిర్ ఆయిల్ అండి.
హెయిర్ ఆయిలా? దీని గురించి ఒకసారి మా వీక్షకులకి చెప్తే బాగుంటుందని ఆశిస్తున్నాం. ఇది తలకి వేసుకునే ఆయిలా?
మా గానుగులో నూనె తీయటం ద్వారా మంచి ఆయిల్ తయారు చేస్తున్నాము.
ఉమ్. ఉమ్.
నువ్వుల నూనె తీస్తే పెయిన్ కిల్లర్ ఆయిల్ తయారు చేస్తాను.
ఉమ్.
అలాగే కొబ్బరి నూనె తీస్తేనో దీంట్లో వనమూలికలన్నీ వేసి హెయిర్ ఆయిల్ తయారు చేస్తాను.
ఉమ్.
అలాగే వేరుశనగ నూనె వేస్తేనో వంట వండటానికి ఉపయోగిస్తాను నేను.
ఉమ్.
అలాగే ఇది హెయిర్ ఆయిల్ అన్నమాట.
ఉమ్.
నొప్పుల నూనె రీసెంట్గా అయిపోయింది, తయారు చేయడానికి లేదు.
ఓకే. అంటే ఇది కేవలం తల జుట్టు పెరగడం కోసం, జుట్టు ఆరోగ్యకరంగా ఉండడం పెరగడం కోసం, జుట్టు బాగా పెరగడం కోసం దీన్ని వినియోగించవచ్చు.
వన్ అంటే మెయిన్ నా ఉద్దేశం ఏంటంటే మెదడు చల్లగా ఉండాలి, అతను ఆరోగ్యంగా ఉండాలి, అంటే తల ఆరోగ్యంగా ఉండాలి అంతే.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఓన్లీ స్మెల్ కోసమో లేకపోతే జుట్టు పెరగడం కోసమో కాదు. అంటే ఇక్కడ ఏమవుతుందంటే వాతావరణం కాలుష్యతం వలన హెయిర్ పొల్యూషన్ ఉంది, వాటర్ పొల్యూషన్ ఉంది, తినే ఆహారంలో చాలా తేడాలు వచ్చినాయి, సరైన నిద్ర లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్, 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 ఉమ్,
దీని కారణాల వల్ల జుట్టు రాలిపోవచ్చు, లేకపోతే హెయిర్ తెల్లబడిపోవచ్చు, ఏదన్నా అవ్వచ్చు.
ఉమ్, ఉమ్,
కానీ నా నూనె వల్లే ఇవన్నీ రికవరీ అవుతుంటే కాదు, కానీ మెదడు చల్లగా ఉండటానికి దీంట్లో నేను నా జుట్టు రాలిపోకుండా ఉండటానికి కొద్దిగా నువ్వుల నూనె, నా ఒరిజినల్ నువ్వుల నూనె వాడుతూ ఉంటాను, నల్ల నువ్వుల నూనె, అది ఆర్గానిక్ నువ్వులతో తీసుకొచ్చి.
ఉమ్, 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 ఉమ్,
తర్వాత హెయిర్ దీంట్లో కొంచెం మందంగా ఆయిల్ జుట్టు నలుపు రావడానికి ఆముదం కూడా పూర్వకాలం నుంచి వాడతారు, మంచి వంట ఆముదం వాడతాను నేను దీంట్లో.
ఉమ్,
తర్వాత కొబ్బరి నూనె వచ్చేటప్పటికి నా సొంత గానుగలో తిప్పిన నూనె తీసి దాంట్లో నేను మందారాకులు, మందార పూలు, బృంగరాజ అంటారు అంటే గుంటగరడాకు, తర్వాత వచ్చి ఉసిరిక పప్పు ఒలుపు, తర్వాత ఈ మన గరిక, అంటే గరికలో కూడా ఔషధ గుణాలు చాలా ఉన్నాయి, హెయిర్కి ఎన్నిటి పనికి వచ్చేది.
ఉమ్, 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 ఉమ్,
అలాగే దీంట్లో చిట్లమాద అని చెప్పేసి క్యాన్సర్ రానియకుండా అది దాన్ని సపరించడం వల్ల అద్భుతంగా ఉంటుంది. అట్లాంటి చిట్టమాద ఆకులు కూడా దీంట్లో వేస్తుంటాం మేము.
ఉమ్,
తర్వాత ఈ సోరియాసిస్, తర్వాత దురదలు, పుళ్ళు రానియకుండా అంకుడు చెట్టు ఆకులు ఉంటాయండి.
ఉమ్, ఉమ్.
అవి మన ఇక్కడ మనకి ఏరియాలో ఎక్కువగా లేవు.
అడవి ప్రాంతాలు ఉంటాయి. ఉమ్, ఉమ్, ఉమ్.
అడవి ప్రాంతంలో అంటే మన నూజివీడు కాడి నుంచి ఇటు విసనపేట వెళ్ళే రూట్లో, లేదా కాట్రేనిపాడు ఇటు వెళ్ళే రూట్లో మనకి ఆ రోడ్డు పక్కన ఉన్నాయి కొన్ని అంకుడు చెట్లు.
చిట్టాకు. ఉమ్,
ఆ ఆకులను దూసుకొచ్చేసి కొబ్బరి నూనెలో వేసి ఎండలో కనుక పెడితే వారం రోజుల్లో ఆ కొబ్బరి నూనె పింక్ రంగులో నుంచి వైలెట్ కలర్లో మారింది, పింక్ రంగు వచ్చేసింది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్. అంటే క్రమంగా దాంట్లో ఆ- ఆకులో రసం నిదానంగా దిగుద్ది.
రస అంటే ఆ ఔషధ గుణాలన్నీ కొబ్బరి నూనెలోకి వస్తాయి.
ఉమ్, ఉమ్.
కొబ్బరి నూనె వైట్ నుంచి పింక్ రంగులో మారింది.
అవును.
ఆ పింక్ రంగులో మారిందాన్ని ఒంటికి రాసుకుంటే సోరియాసిస్ రానివ్వదు, అది అద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే.
అలాంటిది కూడా మేము అంకుడు దీంట్లో వేసాం. అంటే తలలో పుళ్ళు పడతాయి పిల్లలకి, ఆ సరిగ్గా అన్ని షాంపూలతోనే వాడుతున్నారు కాబట్టి ఆ సైడ్ ఎఫెక్ట్స్ అన్ని పోవటానికి కూడా ఇలాంటి వనమూలికలన్నీ కూడా తీసుకుని దీంట్లో వేస్తాం.
ఉమ్, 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 ఉమ్,
నల్ల నల్ల ఉమ్మెత్త మేము పెంచుకుంటాను కూడా, నల్ల ఉమ్మెత్త ఆకులు కూడా వేస్తాను.
ఉమ్, ఉమ్,
తర్వాత ఈ ఉత్తరేణి, పిప్పింటాకు,
ఉమ్. అంటే ఈ ఈ ఆయిల్లో ఎన్ని రకాలు కలిపారా?
ఆ ఇన్ని రకాలు ఇవన్నీ అంటే అన్ని ఆలోచిస్తే
అంటే సుమారుగా సుమారుగా ఎన్ని రకాలు కలిపి ఉంటారు దీంట్లో?
ఇప్పుడు చెప్తున్నాను కదా, మందారాకులు, మందార పూలు, తర్వాత మర్రి ఊడలు, గరిక, ఉత్తరేణి, అదే నల్ల నల్ల ఉమ్మెత్త, తర్వాత ఈ పిప్పింటాకు, తర్వాత భృంగరాజ అంటే ఇవి, తర్వాత అంకుడు చెట్టు ఆకులు, అలాగే సరస్వతి ఆకు, ఇలాగ మనం ఏదైతే మనకి హెయిర్కి బాగా ఉంటుంది, మెదడుకి బాగా సలవ చేసిద్ది అనే దాని గురించి దాన్ని చూసి అవన్నీ దాంట్లో కలుపుతాను.
ఉమ్, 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 ఉమ్. ఫస్ట్ ఉమ్, జలుబు చేస్తుంది. ఉమ్, కలుపుతారు.
కానీ ఎటువంటి దోషం ఉండదండి, ఎందుకంటే ఇంటర్నల్గా లోపలికి తీసుకోవట్లే మనం, ఇది పైకి తీసుకుంటున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్. అవునవును.
ప్లస్ మళ్ళీ ఆయిల్స్ దాంట్లో కలిపేది నువ్వుల నూనె ఓ ట్వంటీ ఫైవ్ పర్సెంట్, ఆముదం ఓ twenty five percent, fifty percent
ఉమ్, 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 ఉమ్. Okay. అంటే చిక్కగా ఉంది కాబట్టి, అంటే దీంట్లో ఆమోదం కూడా కలిపారు, అందుకని చ- కొంచెం చిక్కగా ఉంది.
కలిపాం. చిక్కగా ఉంది.
చిక్కగా ఉంది. ఆ.
ఏదైనా ఆ అనుభవపూర్వకం మేము రాసుకొని మాకు బాగున్న తర్వాతనే ఎవరికైనా ఇవ్వటం జరిగింది.
ఉమ్, ఉమ్. అవునవును. అంటే రిజల్ట్ ఎలా ఉంది?
రిజల్ట్ బాగుందండి, రిజల్ట్ బాగుంది.
ఉమ్,
వచ్చిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ అడిగి తీసుకెళ్తుంటారు.
ఉమ్.
అంటే ఇది హండ్రెడ్ ఎంఎల్ హండ్రెడ్ ఎంఎల్ ఎంత కాస్ట్ పెట్టారు మరి?
హండ్రెడ్ ఎంఎల్ అండి. అంటే వన్ ట్వంటీ పెట్టాము.
వన్ ట్వంటీ పెట్టారు. అంటే ఈ ఆయిల్ని మీరు తయారు చేయడంలో అంటే ఎక్కడైనా నేర్చుకున్నారా లేకపోతే అనుభవ వైద్యమా? అనుభవ అనుభవపూర్వకంగా
అనుభవంతోనే, అంటే ఇంతకుముందు ఉన్నాయే ఫార్ములాలన్నీ ఉన్నాయే, కానీ మా ఇంట్లో మాకు ఆడపిల్లలు మా మిస్సెస్ వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు వాడుకోవడానికి వాడి ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు వాడిన తర్వాత ఇప్పుడు దీన్ని అందరికి మనకు తెలిసిన వాళ్ళకన్నా కొద్ది కొద్దిగా తయారు చేసిద్దామని చెప్పేసి.
ఫార్ములాసే సొంతంగా సొంతంగా వాడుకోవడానికి కోసం. Okay okay. Friends చూసారుగా మరి ఇది ఇది హెయిర్ ఆయిల్. అంటే చాలామంది ఈ రోజున కేశాలంకరణ కోసం రకరకాల చిట్కాలు వాడుతున్నారు, ఆధునిక పద్ధతిలో వచ్చేసినాయి మెడిసిన్స్ ద్వారా. కానీ ఏంటంటే ఆయుర్వేదంలో ఉన్న గొప్పతనం ఎప్పటికీ తరగనిదన్నమాట. దాని విలువ అనేది చాలా అమూల్యమైనది, ఎలకట్టలేనిది. ప్రతి దాంట్లోనూ చాలా ఆయుర్ మన భూమి మీద దొరికే ప్రతి మొక్కలోనూ కూడా ఔషధ గుణాలు ఉన్నాయి. మనకి చెప్పినట్టుగా కొడిసారి చెప్పినట్టుగా బొంగరాజు అంటే
గుంటకరగ
గుంటకాకరాకు, అలాగే ఉసిరిగా, తర్వాత సరస్వతి ఆకు, రకరకాల చెప్పిన ఆకులన్నింటిలో కూడా మంచి ఔషధ గుణాలు ఉన్నాయి. తలకి ప్రధానంగా జుట్టు పెరగడంతో పాటు బ్రెయిన్కి, ఎక్కడైతే బ్రెయిన్కి చల్లదనానికి ఒక నూతన ఉత్తేజాన్ని నూతన ఉత్తేజాన్ని ఆరోగ్యం ఆరోగ్యంగా బ్రెయిన్ ఆరోగ్యంగా ఉండేందుకు దోహదపడే ఇది ఇది ఆయిల్.
చల్లదనాన్ని
కొబ్బరి నూనె కలిపారు, నువ్వులు నూనె కలిపారు, తర్వాత ఆముదం ఆముదం కలిపారు.
అంకుర చెట్టు ద్వారా దాంట్లో సోరియాసిస్ కానీ చుండ్రు చుండ్రు రాని
కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే నష్టం నష్టం అనేది జరగదు, నష్టం అనేది జరగదు, సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. ఖచ్చితంగా ఏంటంటే మనం ఇప్పటికే చాలామంది ఆయుర్వేదం వైపు పరుగులు పెడుతున్నారు. ఎందుకంటే ఇంగ్లీష్ మందులు వాడి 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 విరక్తి చెంది రకరకాల సైడ్ ఎఫెక్ట్స్ తోటి చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉన్న నేపథ్యంలో చాలామంది ఇప్పటికే ఆయుర్వేదం వైపు పరుగులు పెడుతున్నారు. ఈ రకంగా అనుభవంతో కూడిన వై ఈ చిట్కా వైద్యాన్ని, అలాగే రకరకాల ఆయుర్వేద ఆయుర్వేద పద్ధతుల్లో తయారు చేసిన ఈ ఆయిల్సే కానీ దీని దగ్గర చాలామంది చాలా రకాల మెడిసిన్స్ కూడా ఆయన తయారు చేసి విక్రయిస్తుంటారు తెలిసిన వాళ్ళకి. కాబట్టి నాకు కూడా తెలిసింది కాబట్టి నేను వచ్చి మీకు పరిచయం చేశాను ఇది. ఖచ్చితంగా ఏంటంటే ఇది ఏదో ప్రమోషన్ కోసం కాదు, జస్ట్ అవగాహన కోసం, అంటే ఆయుర్వేదంలో ఉన్న గొప్పతనం కోసం చెప్పడం కోసమే ఇప్పుడు చిన్న ఈ వీడియో మీకోసం పెట్టాను. ఇది మీకు కావాల్సిన వస్తే ఈ దగ్గర ఖచ్చితంగా ఈ ఆయిల్స్ ఆయిల్స్
అయ్యో నాకు ఇది వ్యాపారం కాదు, కాకపోతే నాకున్న ఖాళీ టైంలో చేసిస్తానే కానీ నేను దీన్ని వ్యాపారంగా నేను చేయట్లేదు.
అదే అదే అందుకనే మీ వ్యాపారం కోసం కాదు, జస్ట్ అవగాహన కోసం, మీకు తెలియడం కోసం చేసిన వీడియో ఈ వీడియో ప్రయత్నం ఇది.
అది
ఖచ్చితంగా ఇక్కడ మనం మనం ఈ వస్తువులతో మనము తయారు చేసుకోవచ్చు, కానీ కొంతమంది తీరుబడి ఉండదు, చేసుకునే అవగాహన కూడా తక్కువ ఉంటుంది చేసి.
తీరుబడి లేని వాళ్ళకి మాత్రం చేసిస్తా.
కాబట్టి ఖచ్చితంగా ఒకసారి ఏదైనా ఈ ఆయిల్ వాడండి, వాడి చూడండి, మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకొని మీ జుట్టుని మరింత అందంగాను చాలా ఆరోగ్యకరంగాను పెంచుకోవడానికి ప్రయత్నించండి friends. Thank you for watching. Please subscribe channel. Bye. Sir నమస్తే.